అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులనైతే ప్రతి ఏడాది కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయల చొప్పున అయితే ఆయన అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడతల డబ్బులనైతే పూర్తి చేయడం జరిగింది. మరి తాజాగా మనకు ఇరవై ఒకటో విడత డబ్బులనైతే ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మరి అంటే విడుదల చేయబోతోంది. ఇక ఎవరైతే మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి రైతులు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇరవై ఒకటో విడతను కూడా అక్టోబర్ నెల మొదటి వారంలో వేయబోతున్నట్లు ప్రభుత్వం చెప్పినటువంటి నేపథ్యంలో ఈ ఇరవై ఒకటో విడత డబ్బులు మీకు రావాలంటే మనకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైతే మనకు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవాలని చెప్పి ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకొని ఈ యొక్క డబ్బులు అనేది మీరు పొందవచ్చు. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా వెంటనే ఇలా చేసుకోండి. ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా తెలియజేసుకు తెలి తెలుసుకుంటూ ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. మరి ఏం చేయాలి ఏంటి అనేది మీకు నేను తెలియజేస్తాను. దాని ప్రకారం మీరు కనుక అప్డేట్స్ చేసుకుంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం చాలా పక్కాగా మనకు ఈ యొక్క అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. అన్ని కూడా తెలుసుకోవాలి, అప్పుడే మీకు కుటుంబంలో ఎవరికో ఒకరికి బెనిఫిట్ అనేది అందుతుంది, లేకపోతే రాదనమాట. మరి సాగు చేసేందుకు సొంత భూమి లేనటువంటి వారికి కూడా ఇక్కడ రాదు ఈ డబ్బులు అనేది. ఇక రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటి వరకు పద్దెనిమిది ఏళ్ళు నిండిన వారికి కూడా ప్రయోజనం అయితే అందదు. ఇంకా ఎన్ఆర్ఐలు కానీ, రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్న వారికి కానీ, జిల్లా పరిషత్ చైర్మన్లు కానీ, మున్సిపల్ కార్పొరేషన్ మేయర్లు కానీ, ఇలా ఎలాంటి పదవుల్లో ఉన్నా కూడా అనర్హులేనమాట. మరి పన్ను చెల్లింపుదారులు కూడా దీని పరిధిలోకి రారు. మరి రెండు వేల పంతొమ్మిది తర్వాత భూమి కొనుగోలు చేసిన వారికి కూడా ఇది వర్తించదన్నమాట. మరి ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ రైతులకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అనేది వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ విధంగా రైతులకు డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ముఖ్యంగా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ముఖ్యంగా ఇవన్నీ కూడా చేసుకుంటేనే మనకు డబ్బులు అయితే వస్తాయి తప్ప లేకపోతే డబ్బులు అయితే రావు. ముఖ్యంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా ముందుగా కొత్త వాళ్ళైతే మనం చెప్పుకున్నట్లు ఈకేవైసీ అంటే ముందుగా అప్లై చేసుకోవాలి. పీఎం కిసాన్కి అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం తప్ప జరుగుతుంది తప్ప మరి వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. ముందుగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. నేను ముందే చెప్పాను ఈకేవైసీ ఎలా చేసుకోవాలని. మరి ఎన్పిసిఐ లింక్ గురించి చూస్తే ముఖ్యంగా ఎన్పిసిఐ లింక్ అనేది మీరు ఖచ్చితంగా రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఎన్పిసిఐ కూడా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకోవచ్చు మీ యొక్క అకౌంట్కి. లేదంటే మీరే బ్యాంకుకి వెళ్ళి కూడా ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు. ఇట్లా ఎప్పుడైతే మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. లేకపోతే మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అనేది రాదనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ డబ్బులు రావాలి అంటే ఇవి తప్పనిసరిగా చేసుకోండి. మరి ఇరవై విడతల డబ్బులు పూర్తయిపోయింది కాబట్టి ఇరవై ఒకటో విడత డబ్బులను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇరవై ఒకటో విడత కింద మీకు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు అవసరం కాబట్టి ఇవన్నీ వీటన్నిటిని కూడా మీకు అంటే అవసరం, ఇవన్నీ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీకు ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులను అయితే వేయబోతుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మీరు ఈ విధంగా చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. ఇరవై ఒకటో విడతకు డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. మరి ఇరవై ఒకటో విడత కింద రైతులందరికీ కూడా మనకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. రెడీగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం మీకు తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకోవాలి. అప్డేట్స్ చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పన్నెండో విడత నుంచి ఎవరికైతే పెండింగ్ ఉందో ఆ విడతల డబ్బులంతా దాదాపు పద్దెనిమిది వేల రూపాయల పైన రైతుల ఖాతాలకు ఒక్కొక్క రైతుకు కూడా డబ్బులు పడినటువంటి వారికి మాత్రమే, పడినటువంటి వారికి అయితే ఇరవై ఒకటో విడత వస్తుంది. పడినటువంటి వారికి మనకు డబ్బులు అయితే జమ అవుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకొని సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. మరి పెండింగ్ డబ్బులన్నీ కూడా రైతులకు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. అనేది పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులను జమ చేయబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏపీలో రైతులకు కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్లో భాగంగా పీఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు వస్తుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా కూడా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే విడుదల చేయబోతోంది. రెడీగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రతి రైతు కూడా లబ్ధి పొందాలి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొంది ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందితేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు మిస్ అవ్వకుండా ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత సాయాన్ని అయితే తీసుకోండి. ఇరవై ఒకటో విడత సాయాన్ని అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇరవై ఒకటో విడత కింద మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇరవై ఒకటో విడత ద్వారా మీరు పీఎం కిసాన్ డబ్బులను కనుక పొందినట్లయితే మీకు ఖచ్చితంగా మరింత మేలు అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి సూచించింది. మరి రెడీగా ఉండి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి ఏర్పాట్లు అయితే చేశాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం తరపున ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే జమ అయిపోతాయి. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు ఖచ్చితంగా వంద శాతం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించడానికి పూర్తిస్థాయి ఏర్పాట్లు చేసి దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులను అయితే వేసేందుకు రెడీ అయిపోయింది. మరి ఇప్పటికే మనకు ఎవరికైనా సరే ఇప్పటికే విడుదల చేసినటువంటి ఇరవై విడత డబ్బులు కనుక రాకుండా ఉంటే ఖచ్చితంగా మీకు ఇరవై విడత డబ్బులు వచ్చేటట్టు కూడా మీరు చేసుకోవచ్చు. మరి ఇరవై విడత కింద మీకు ఇంకా ఎందుకు డబ్బులు పడలేదో ఆ కారణాలన్నీ కూడా మీరు తెలుసుకుని ఏ కారణం చేత మీకు డబ్బులు ఆగింది అంటే పీఎం కిసాన్ ఇరవై విడత ఏ కారణం చేత ఆగింది అనేది మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు మళ్ళీ కూడా ఈ క్లియర్ చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా మళ్ళీ కూడా ఇరవై విడత కింద ఈ డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అనేది జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. తొలి విడత లేటుగా అయింది. ఈ సంవత్సరంలోకి సంబంధించి ఇరవై విడత తొలి విడత అనమాట. మరి ఇరవై ఒకటో విడత రెండో విడత, ఇరవై రెండో విడత మూడో విడత అనమాట. మరి తొలి విడత ఇరవై విడత డబ్బులే చాలా లేట్ అయింది ఈసారి. మరి ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున మీకు ఎప్పటికప్పుడు వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా మీకు చాలా ఉపయోగపడేటువంటి అప్డేటు.
ఈ నేపథ్యంలో రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ మీకు మరింత మేలైతే చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు ఈ సాయాన్ని ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించి తాజా సమాచారం రైతులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.